హాయ్ అండి, welcome to SR properties. ఈరోజు మీకోసం అయితే ఒక నాలుగు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటల సైట్ తీసుకురావడం జరిగిందండి. ఈ సైట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఆ గోడ ఉంది కదా, మామిడి తోటనే ఎడ్జు. ఆ మామిడి తోట ఎడ్జు నుంచి ఇట్లా ఇక్కడ కడీలు వేసి ఉన్నాయి చుట్టూ. ఈ కడీలు వేసేసి ఇగో ఇట్లా ఇట్లానే, అంటే నేను బ్యాక్ సైడ్ నుంచి తీస్తున్నాను వీడియో. ఇట్లా వస్తుంది మనకు. విలేజ్ కూడా అక్కడ పక్కనే ఉంటుంది. జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో విలేజ్ ఉంటుంది. మనకి ఇట్లా వస్తుంది, ఇట్లా కడీలేసి. అటు ఫ్రంట్ సైడ్ మొత్తం కూడా రోడ్ ఫేసింగ్ వస్తుంది. అటు కూడా కడిలేసింది. కొంచెం పిచ్చి మొక్కలు కనిపి ఉండి క్లియర్ కనిపిస్తలేదు. జస్ట్ ఇక్కడ చుట్టూ బౌండరీస్ ఫిక్స్ చేసి ఉంది. వెనక సైడ్ మాత్రం ఈ తోట ఎడ్జు, ఈ సైడ్లో మాత్రం మొత్తం కూడా కడీలేసి ఉంది. మంచి హైట్ పొజిషన్లో ఉంటుంది సైట్. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. నాలుగు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలు. మనకి ఇది రైతు దగ్గర నుంచే అమ్మకానికి ఉంది. కంప్లీట్ సాయిల్ పరంగా వచ్చేసి రెడ్ సాయిల్ అండి ఇది మొత్తం కూడా. చుట్టూ బౌండరీస్ ఫిక్స్ చేసింది. ఎలాంటి గొడవలు, ఎలాంటి లిటిగేషన్ లేకుండా ఉన్న ల్యాండే అమ్మకానికి ఉంది. మనకు లొకేషన్ పరంగా వచ్చి తెలంగాణ స్టేట్, జనగామ జిల్లా, మనకు మండల్ టౌన్కి ఒక ఫోర్ కిలోమీటర్స్ దూరంలో. జనగామ జిల్లా నుంచి ఈ సైట్ వరకు ఒక సిక్స్టీన్ కిలోమీటర్స్ వస్తుందండి. మనకు జనగామ టు కరీంనగర్ హైవే ఉంది కదా, ఆ హైవే నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ వస్తుంది లోపలికి సైట్. అక్కడ ముందు సైడ్ కాబోయే బీటీ రోడ్ ఉంటుంది, మట్టి రోడ్ ఉంది. ఆ మట్టి రోడ్ ఇప్పుడు బీటీ రోడ్ అవుతుంది. అక్కడ ముందు నుంచి ముందుకెళ్ళి దారి చూపిస్తా. ఆ కాబోయే బీటీ రోడ్డుకు సెకండ్ బిట్ అవుతుంది సైట్ వచ్చేసి మనకు. మనకి ఇది కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంటుందండి. చుట్టూ కూడా ఇట్లా బౌండరీస్ ఫిక్స్ చేసి ఉంది. కడీలు ప్లస్ వైర్ ఫినిష్ చేసి ఉంది మొత్తం కూడా. మనకు అక్కడ ముందు కనిపిస్తుంది కదా, ఆ ముందే కాబోయే బీటీ రోడ్, మట్టి రోడ్. ఈ బిట్టు ముందల మనకి ఇది డైరెక్ట్ రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మనకు చుట్టూ కూడా తోటలు, మంచి వాటర్ ఏరియా ఇది మొత్తం కూడా. సో తోట పెట్టుకుని గెస్ట్ హౌస్ కట్టుకున్న మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కంప్లీట్ బాక్స్ లాగా ఉంటుంది బిట్టు మాత్రం ఎగ్దమ్. మంచి రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఇది మొత్తం కూడా రోడ్ ఫేసింగ్ కనిపి రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇక్కడ బైక్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకు కూడా రోడ్ ఫేసింగ్. ఈ సైట్ మొత్తం దాదాపు ఒక నాలుగు వందల ఫీట్ల వరకు మనకు రోడ్ ఫేసింగ్ వస్తుంది. మనకు ఇది దారి వచ్చేసి డైరెక్ట్ దారి ఇది. ఇది ఇరవై ఫీట్ల దారి ఉంటుంది. ఈ కడికి ఈ కడికి మధ్యలో మొత్తం కూడా దారి. ఇట్లా ముందుకెళ్ళి ఆ లెఫ్ట్ తిరగాలి. ఇగో ఆ గుడిసె ఉంది కదా, ఆ గుడిసె దగ్గరనే దారి. అంటే కాబోయే మట్టి బాట ఉంది, మట్టి బాట నుంచి కాబోయే బీటీ రోడ్ అది. మనకు విలేజ్ వచ్చేసి అక్కడ పక్కనే జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో విలేజ్ ఉంటుంది. మన కరీంనగర్ ఆ, జనగామ టు కరీంనగర్ హైవే ఉంది. హైవే నుంచి త్రీ కిలోమీటర్స్ వస్తాయి ఈ సైట్ వరకు.
మనకు బీటీ రోడ్ అంటే కాబోయే బీటీ రోడ్ సెకండ్ బిట్ లాగానే ఈ సైట్ వస్తుంది. ఎలాంటి గొడవలు లేకుండా డైరెక్ట్ దారి, ఇరవై ఫీట్ల దారి, అటు ఇటు కడీలేసింది. ఇది మొత్తం కూడా రోడ్ ఫేసింగ్ ఈ సైట్కి చుట్టూ ఫినిష్ చేసి ఉందండి. క్లియర్ టైటిల్, గవర్నమెంట్కి సంబంధించిన అన్ని స్కీమ్స్ కూడా ఎలిజిబుల్ ఉన్నాయి. మనకు జనగామకు కొంచెం దగ్గరలో ఉండాలి, బిట్టు బాగుండాలనుకున్న వాళ్ళకి మాత్రం ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. మనకు per acre ధర వచ్చేసి థర్టీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు. ఫైనల్ ప్రైసింగ్ కాదు, కూర్చుంటే పేమెంట్ని బట్టి తగ్గే అవకాశం ఉంటుంది. మన clear title property. Site visit చేద్దాం అనుకున్నా చూద్దాం అనుకున్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you.